హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో డెఫినెట్గా కామెంట్ చేయండి. మీరందరూ చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు నేను సప్త శనివారాల వ్రతం చేస్తున్నా అని చెప్పేసి. ఇదైతే ఆరో వారం అన్నమాట. ఐదు వారాలు చాలా అంటే చాలా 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 బాగా చేసుకున్నాను సప్త శనివారాల వ్రతము. మీరందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ అవుతున్నారు, చాలా మంచిగా వ్యూస్ అనేది పోతున్నాయి. నాకు తెలియని విషయాలు కూడా మీరు చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కొన్ని విషయాలు అంటే అందరం అన్ని చేయొచ్చు, కానీ ఏదో ఒక దగ్గర పొరపాటు అనేది అవుతుంటది. అది మీరు నాకు చెప్పడం అనేది నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ చాలా థ్యాంక్స్ఫుల్ అందరికీ. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే, పాత వాళ్ళైతే లైక్ కొట్టేయండి. ముందు వారంలో ఐదో వారం అప్పుడు మనం ఆల్రెడీ చెప్పుకున్నాము, స్వామివారు సాక్షాత్తు మన ఇంటికి భోజనానికి వచ్చారు అని చెప్పేసి. అయితే ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మాత్రం డెఫినెట్ గా మీరు వెళ్ళి చూడవచ్చు. ఈ వారం అయితే తిరుపతి లడ్డు అయితే వచ్చింది అన్నమాట. మా ఇంటి పక్కన వాళ్ళు అనుకోకుండా తిరుపతికి వెళ్ళి రావడం వల్ల వాళ్ళు మాకు లడ్డు అయితే తీసుకొని వచ్చారనమాట. చాలా మంది నన్ను కంటిన్యూస్ గా అడుగుతున్న విషయం ఏంది అంటే, ఇప్పుడు ఈ పీఠం చూసినాక గుర్తొచ్చింది అన్నమాట, మీరు శనివారం శనివారం పీఠం పెట్టుకుంటున్నారా, లేకపోతే ఫస్ట్ వీక్ మీరు పీఠం పెట్టుకున్నప్పుడు ఇక అదే కంటిన్యూ చేశారా అని. మనము ఏడు వారాలు ఖచ్చితంగా అదే పీఠం మీద, అంటే ఫస్ట్ రోజు మనం పీఠాన్ని పెట్టుకుంటాం కదా, అదే పీఠము ఏడు వారాలు కంప్లీట్ అయిన దాకా ఉంచుకోవాల్సిన అవసరం అయితే లేదు. నే నాకైతే తెలియదు అనమాట. ఆ విధంగా అయితే శనివారం శనివారం పీఠం అనేది కొత్తగా కడిగేసుకొని అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. నేనైతే అలానే పెట్టుకుంటున్నాను, శనివారం శనివారం పెట్టుకుంటాను, ఆదివారం రోజు కదిలిస్తాను అన్నమాట. ఇంకొంతమంది ఏంటంటే శనివారం మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత కదిలించవచ్చా తీసేయొచ్చా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు అనమాట. శనివారమే ఆ రోజే పూజ చేస్తాం కాబట్టి ఆ రోజు నైట్ అయితే కదిలించడానికి అయితే కుదరదన్నమాట. ఆ రోజు ఒక్క రోజైనా నిద్ర చేసి ఉండాలి. ఆదివారం పొద్దున్నే మళ్ళీ తలస్నానం ఆచరించి ఆదివారం మళ్ళీ ధూపము అవంతా వేసుకున్న తర్వాత కదిలించి మళ్ళీ మన ఫొటోస్ దాంట్లో కలిపేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలన్నమాట. శనివారమే పెట్టి శనివారం తీసేయడానికి అయితే కుదరదన్నమాట. మీరు ఒకసారి ఈ విధంగా చూసుకొని అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ రోజు కూడా యథావిధిగా పూజ అయితే చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. ప్రతిసారి బ్రహ్మముహూర్తాన్ని నిద్ర అయితే లేస్తున్నాను అనమాట. ఫస్ట్ లో బ్రహ్మముహూర్తాన్ని నాలుగు గంటలకు లేస్తే పూజ అనేది కొంచెం లేట్ అయింది అనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే త్రీ ఓ క్లాక్ కే లేస్తున్నాను. పూజ అనేది చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. మా పిల్లలకి ఎలాగో లంచ్ ప్రిపేర్ చేసేది ఉండదు అనమాట. సాటర్డే వాళ్ళకి హాఫ్ డేనే ఉంటది కాబట్టి లంచ్ విషయంలో ఏదైనా టెన్షన్ లేదన్నమాట.
పూజ మొత్తం మంచిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత నిమ్మలంగా వాళ్ళకు లంచ్ అనేది ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఈ వ్రతం దగ్గర నుంచి ఆరు వారాలు కంప్లీట్ అయిపోయింది ఈ రోజుతోటి. నాకు ఈ పిండి ప్రమిదలు చేయడం ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు వాటిని చూసుకుంటానే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మొత్తం కళ మొత్తం ఈ పిండి ప్రమిదల దగ్గర నుంచే వస్తుంది అన్నమాట. నేనైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్నిసార్లు చూసుకుంటానో. పూజ అనేది మంచిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా నేను ఎక్కువ పిండి ప్రమిదలే ఎక్కువ ఫోటో తీసుకుంటా అన్నమాట. ఆ లైటింగ్ కి ఆ నామాలు చాలా బాగా కనిపిస్తుంటాయి. పూజ కంటే ముందు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం తెలుసా. అదే అసలు ఆ టైమే two hours two and half hours పడుతుంది తెలుసా. అసలు పీఠము, కుందులు, ఒత్తులు, బియ్య అది పిండి ప్రమిదలు, వెంకటేశ్వర స్వామి బొమ్మలు అవన్నీ కడిగేసుకొని విగ్రహాలు, ఫొటోస్ అవన్నీ కడిగి మళ్ళీ వాటర్స్ అన్ని తెచ్చిపెట్టుకొని అసలు దాదాపు టూ అండ్ హాఫ్ అవర్స్ మళ్ళీ తులసి మాల ప్రతి ఒక్కటి మనం అవన్నీ సదురుకోవడమే టూ అండ్ హాఫ్ పడితే మళ్ళీ మన పూజ అనేది మొత్తం కంప్లీట్ అయ్యి మళ్ళీ వ్రత కథ అదంతా వినేసరికి కూడా మళ్ళీ ఒక టూ అవర్స్ పట్టిద్ది అనమాట. నేనైతే ఈ మధ్య ఒక రోజు ముందే కొన్ని అవసరమైన అన్ని క్లీన్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నా అనమాట. ఇంకా వెంటనే నేను మార్నింగ్ లేచి స్నానం చేసి ఇక పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోవడమే అన్నమాట. అట్లా ఉంటది నేను చేసుకునేది. అందుకే నాకు పూజ అనేది చాలా తొందరగా అయిపోతుంది అన్నమాట. దాదాపు నైన్ థర్టీ టెన్ కల్లా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోద్ది అనమాట. అది కూడా నేను త్రీ ఓ క్లాక్కి లేచి కూడా.
మహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శచీ పురంధరాభ్యాం నమః, ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, ఓం శ్రీ సీతారామాభ్యాం నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సప్త శనివార వ్రతాంగత్వేన ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిషాది పశుబహుళ సిద్ధ్యర్థం స్వాది సకలవాహన సిద్ధ్యర్థం మధు సమీప జనానుకూల్య సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సప్త శనివారాల వ్రతాంగత్వేన ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం పూజాం కరిష్యే.
తదంగ కలశారాధనం కరిష్యే.
తదంగ కలశారాధన కరిష్యే.
మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి అరవైనలో. అలాగే ఒంటరిగా ఉంటే ఎవరికి వాళ్ళు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని వదిలిపెట్టండి. తదంగ ఆరాధనం కరిష్యే. ఇప్పుడు ప్రత్యేకంగా ఒక చెంబుతో నీళ్లు పెట్టుకోమన్నాను కదా, ఈ చెంబుకి గంధం రాసి మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ. ఆ పుష్పాన్ని ఇలా గంధంలో ముంచి, ఇలా అక్షతల్లో ముంచి ఈ పుష్పాన్ని అందులో వేసేసేయండి. కలసే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య వేసేసేయండి. హస్తేనాచ్ఛాద్య ఇలా చేయి మూత వేయండి. హస్తేనాచ్ఛాద్య ఆ కలశే ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశేషు ధావతి శిరోవర్మ విగాహతే అభిద్రోణాకరిక్రతు. ఓం ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో అన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప. ఓం చాలు. ఆ పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి. అందులో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన దేవం. ఆ నీళ్లు దేవుడి మీద చల్లండి. దేవం ఆత్మానం, అలాగే మీ మీద జల్లుకోండి. ఆత్మానం పరిమళ ధూపమాగ్రాపయామి. ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేత్తో అలా చూపించండి. వనస్పత్యుర్భవ నానాగంధే ససంయుత ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. అలా దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యం త్రివర్త సంయుక్తం మణినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం. ఓ పుష్పం తీసుకుని ఐదు సార్లు అలా గణపతికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఆనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే చాలు. మధ్యే మధ్యే ఆ పుష్పాలు మామూలు ఇందులో వేసేసుకోండి. ఈసారి ఉత్తరాలతో మళ్ళీ ఇందులో నీళ్లు మూడు సార్లు స్వామివారు చూపించి అలా వదిలిపెట్టండి. మధ్య మధ్య పాని సమర్పయామి. అమృతాపి తామసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి ఇందాక తాంబూలాలు సిద్ధం చేసుకున్నాను కదా. మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం గోవింద తేజో నీరాజనం చక్షు సరసిధారయ. ఈసారి ఒక పుష్పం అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజ షోడశైతాని నామాని ఎప్పుడే వినాయకుడి మీద వేసేసేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి ఆత్మ ప్రదక్షిణ జందే యత్ర పూర్వే సాధ్యా సంత దేవా. గణపతిం యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ లయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్స.
వాంకాయ నమః, ఓం విభావర్త్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం తిథ్యే నమః. సూర్యో అజాయత ముఖాచంద్రస్య అగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. అవతారం నారికేళ సహిత కదలీ ఫల సహిత మధుర ఫలాన్ని నివేదయామి, సకల ఫలాన్ని నివేదయామి, సకల నైవేద్యం సమర్పయామి. ఈసారి ఒక పుష్పం తీసుకుని ఐదు సార్లు అలా నైవేద్యాలు సోమవారం చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఆ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీ సమర్పయామి. అలా మళ్ళీ మూడు సార్లు ఉద్దరంతో నీళ్ళు అలా చూపించి స్వామివారికి పల్లెలో వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీ సమర్పయామి. ఈ నీళ్లు అమృత పీఠానమసి ఉత్తరాపోష సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వెంకటేశ్వర గోవింద గోవింద, శ్రీనివాస గోవింద గోవింద. ఈసారి పుష్పాలు తీసుకుని పుష్పాలు పత్రి పుచ్చుకుని చేసి నమస్కారం చేయండి. ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం తత్పరోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయ.